నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్ రెడ్డి గారు విదేశీ పర్యటన, లండన్ పర్యటనని అర్ధంతరంగా ముగించుకొని హుటాహుటిన బెంగళూరు తిరిగి రావటానికి గల కారణాలేంటి అనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. దీన్ని మనం ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. జగన్ రెడ్డి గారు సిబిఐ కేసులు 11, 9 ఈడీ కేసుల్లో 12 సంవత్సరాల నుంచి బెయిల్లో ఉన్న విషయం మనందరికీ తెలుసు. అంటే పుష్కర కాలం అయిపోయింది, పుష్కరోత్సవాలు సెలబ్రేట్ చేసుకున్నారు కూడా. అయితే ఈ నేపథ్యంలో ఈ బెయిల్ మీద ఉన్న కండిషన్స్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే, విదేశాలకి వెళ్ళటానికి పర్మిషన్ తీసుకోవాలి, పాస్పోర్ట్ కూడా కోర్టు ఆధ్వర్యంలోనే ఉంటుంది. పర్మిషన్ తీసుకునేటప్పుడు విదేశాలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ ప్రాంతానికి వెళ్తారు, ఎన్ని రోజులు స్టే చేస్తారు, ఎక్కడ స్టే చేస్తారు, పర్పస్ ఆఫ్ the visit ఏంటి, ఇవన్నీ అంశాలతో పాటుగా టెలిఫోన్ నంబరు, కాంటాక్ట్ నంబరు, మరి దాంతోపాటుగా ఈమెయిల్ ఐడి, ఇటువంటి అన్ని ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా కోర్టు వారికి సబ్మిట్ చేస్తే కోర్టు వారు విదేశాలకు వెళ్ళటానికి అనుమతిని ఇస్తారు, ఇచ్చారు. ఈ అనుమతి తీసుకున్న జగన్ రెడ్డి గారు లండన్లో వాళ్ళ ఇద్దరు బిడ్డల్ని చూడటానికి, పరామర్శించడానికి విదేశాలు వెళ్తున్న పర్పస్ తోటి కోర్టు వారు అనుమతి తీసుకొని పాస్పోర్ట్ తీసుకొని విదేశాలకు వెళ్ళారు. 15 రోజులు డ్యూరేషన్గా చెప్పారు. అయితే ఇందులో ప్రధానంగా మనం ఇప్పుడు చర్చ జరుగుతున్న అంశం ఏంటంటే, కోర్టులో బెయిల్ ఇచ్చిన కండిషన్స్ని ఈయన అతిక్రమించారు. ఎందుకంటే ఈయన ఫోన్ నంబరు కోర్టు వారికి ఇవ్వవలసి ఉంటే ఈయన నంబరు ఇవ్వకుండా వేరే వాళ్ళది ఎవరిదో నంబర్ ఇవ్వటం అనేది కోర్టు బెయిల్ నిబంధనలను ఉల్లంఘించటమే. అది వేరే వాళ్ళ నంబర్ ఇచ్చి ఈయన విదేశాలకు వెళ్ళినప్పుడు మరి సిబిఐ వాళ్ళు 3 సార్లు ఫోన్ చేయడానికి ప్రయత్నం చేస్తే వేరే నంబర్ని తేలటంతో ఆయన విదేశాల్లో ఉన్న సందర్భంలోనే, లండన్లో ఉన్న సందర్భంలోనే మరి సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈయన తప్పు నంబర్తో విదేశాలకు వెళ్ళారు, బెయిల్ నిబంధనలను ఉల్లంఘించారు, కాబట్టి తగిన చర్యలు తీసుకోండి, బెయిల్ రద్దు చేయండి, వెనక్కి పిలిపించండి అని పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ ఆధ్వర్యంలో మరి కోర్టు వాళ్ళు జగన్ రెడ్డికి ఒక నోటీసు కూడా ఇష్యూ చేశారు. దాన్ని రిప్లై ఇవ్వమని. జగన్ రెడ్డికి సంబంధించిన లాయర్స్ రిప్లై ఏమి ఇచ్చారు అంటే, జగన్ రెడ్డి గారు ఇంతకు ముందు కూడా ఫోను అలవాటు లేదు అని చెప్పారు, గతంలో కూడా ఆయన ఫోను వాడలేదు, కాబట్టి ఆయనకున్న సహాయకులు ఫోన్ నంబర్ ఇచ్చారు అని వాళ్ళు సబ్మిట్ చేశారు రిప్లైలో. ఏదేమైనా కోర్టు రెండు వర్గాల వాళ్ళ వాదన విన్న తర్వాత ఈ నెల 28వ తారీఖు దాన్ని వాయిదా వేసింది.
ఈ బ్యాక్గ్రౌండ్ నేపథ్యంలో లండన్లో ఉన్నటువంటి జగన్ రెడ్డి గారు ఫోన్ నంబర్ వేరే వాళ్ళది ఎందుకు ఇచ్చారు? ఈయన కాంటాక్ట్ నంబర్ ఇవ్వవలసిన బెయిల్ కండిషన్ని అతిక్రమించి ఉల్లంఘించి వేరే వాళ్ళ ఫోన్ నంబర్ ఇచ్చి విదేశాల్లో తలదాచుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేది కోర్టు వాళ్ళు ఏం చర్య తీసుకుంటారో అన్న భయాందోళనతో హుటాహుటిన 11 రోజులు మాత్రమే, ఇన్స్టెడ్ ఆఫ్ 15 డేస్ 11 డేస్లోనే పర్యటన ముగించుకొని మొన్న దీపావళికి ముందు 11 o'clockకి బెంగళూరు చేరారు. అదే రోజు ఆయన జీన్స్ షర్టు, జీన్స్ ప్యాంటు వేసుకొని కొంత డిఫరెంట్ లుక్లో కనిపించారు. అదేవిధంగా దీపావళి పండక్కి ముందే ఆయన బెంగళూరు రీచ్ అవటం, మరి బెంగళూరు ప్యాలెస్లో దీపావళి సెలబ్రేట్ చేసుకోవటం సతీ సమేతంగా. ఆ సందర్భంలో ఆయన మరి సాంప్రదాయబద్ధమైన వైట్ జుబ్బా వేసుకొని చిచ్చుబుడ్లు కాల్చటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీడియా వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చి ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే జగన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాదు హిందూ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారా? దీపావళి చిచ్చుబుడ్లు వెలిగించటం, దీపావళి సెలబ్రేట్ చేసుకోవటం అంటే జగన్ రెడ్డి గారు ఆ రోజు లక్ష్మీ పూజ చేసుకొని తర్వాత ఈ దీపాలు వెలిగించే చిచ్చుబుడ్లు కాల్చుకునే కార్యక్రమం చేశారా? కాదు అన్నప్పుడు క్రిస్టియన్గా ఉంటూ దీపావళి సెలబ్రేట్ చేసుకున్నాం అన్న మెసేజ్ హిందువుల ఓట్లు కొల్లగొట్టడం కోసం చేశారా? జగన్ రెడ్డి గారికి సాంప్రదాయంగా వస్తున్నటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాల ఓట్లు దీనివల్ల గండి కొట్టవా? హిందూ ఓట్లను అట్రాక్ట్ చేయటం కోసం ఈ విధంగా దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారన్న విషయాన్ని కూడా ఆయన ఎందుకు ప్రచారం చేసుకుంటున్నారు అనేది ప్రధానంగా. అది ప్రచారం చేయటం కోసం వెనక్కి వచ్చారా? కోర్టు అక్షంతలు వేస్తుంది, తప్పు ఫోన్ నంబర్ ఇచ్చారని వెనక్కి వచ్చారా? మూడో రీజన్ ఏమై ఉండొచ్చు అంటే కందుకూరు నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో ఒక ఇద్దరు ప్రాణ స్నేహితుల మధ్య ఒక ఘర్షణ వాతావరణం ఏర్పడి హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి లక్ష్మీనాయుడు అన్న వ్యక్తిని హత్య చేయటం, దారుణంగా హత్య చేయటం అందరూ ఖండించవలసిన విషయమే. మరి ఆ హత్య నేపథ్యంలో జగన్ రెడ్డి గారి స్క్రిప్ట్ ప్రకారంగా కులాల మధ్య చిచ్చు పెట్టి మంటలు పెట్టి ఆ మంటల్లో చలిగాల్చుకునే ప్రయత్నం చేసి ఆ ఇష్యూని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలి అని వాళ్ళ స్క్రిప్ట్ ఇచ్చినట్టున్నారు. ఆ ప్రచారంలో సక్సెస్ కాలేదు. కూటమి ప్రభుత్వం వారు సానుకూలంగా వెంటనే స్పందించి ఆ బాధిత కుటుంబాలకు అండగా నిలుస్తామన్న వాగ్దానం చేసి మంత్రులందరూ వాళ్ళని పరామర్శించి వాళ్ళకి రావాల్సిన కాంపన్సేషన్ మానవతా కోణంలో ఆలోచించి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క వ్యక్తికి 2 ఎకరాల పొలం, 5 లక్షల పైసలు ఇచ్చి ఆ పిల్లలు చదివించే బాధ్యతని ప్రభుత్వం తీసుకొని ఎవరైతే హత్య చేశారో అది ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ అతని మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా సెక్షన్ 302 కింద అంటే హత్యా నేరం కింద కేసు నమోదు చేసి హరిచంద్ర ప్రసాద్ని వాళ్ళ తండ్రిని కూడా రిమాండ్లో ఉంచటం, అరెస్ట్ చేయటం జరిగిపోని ఆ బాధిత కుటుంబాలకు అండగా నిలవటం అనేది కూడా ప్రకటన చేయటం జరిగిపోయింది. అయితే ఇలా జరగటం వల్ల జగన్ రెడ్డి గారి స్క్రిప్ట్ ప్రకారం అక్కడ కులచిచ్చు పెట్టాలని ప్రయత్నం చేసినప్పటికీ కాపు వర్సెస్ కమ్మ అన్న మంటలు రగిలించాలన్న ప్రయత్నం చేసినప్పటికీ అది సక్సెస్ కాలేదు. అందుకని వెంటనే హుటాహుటీని వచ్చేసి కందుకూరు పర్యటన మళ్ళీ పెట్టుకొని కులాల మధ్య చిచ్చు పెద్ద ఎత్తున పెట్టి దీన్ని రాజేయాలని చెప్పి జగన్ రెడ్డి గారు హుటాహుటీన వెనక్కి వచ్చారా అన్న ఒక కారణం వినిపిస్తూ ఉంది. ఈ కారణంతో పాటుగా మరి ఈ మధ్య కాలంలో ఈ కూటమిలో ఇంకా చిచ్చు పెట్టడానికి వీళ్ళు చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతూ ఉన్నాయి. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ విషయంలో సంతకాల సేకరణ ఉద్యమం మీరు చేసుకోండి, నేను లండన్ వెళ్తా అని చెప్పి వెళ్ళిపోయాడు యథావిధిగా. మరి అది కూడా సక్సెస్ఫుల్గా జరుగుతున్నట్టుగా కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో పార్టీ శ్రేణులు, వ్యక్తులు కొంతమంది స్తబ్దతగా ఉంటున్న నేపథ్యంలో మళ్ళీ పార్టీని పునర్జీవనం పోయటం కోసం రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకోవాలి కాబట్టి ఎక్కడ పర్యటన చేయాలా, ఎక్కడ చిచ్చు పెట్టాలా, ఈ అన్ని అంశాలని హుటాహుటిన ఆయన పరిశీలించాల్సిన అవసరం ఏర్పడింది. కాబట్టి ఆయన అర్ధంతరంగా లండన్ పర్యటనని ముగించుకొని బెంగళూరు రావటం జరిగింది. అయితే ఇక్కడ కొసమెరుకు ఏమిటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వాళ్ళు వ్యాఖ్యానించే అంశం మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది మీద కేసులు రావటం, చాలామంది జైలు జీవితాలను అనుభవించటం, చాలామంది పార్టీలు వీడిపోవటం, ఇటువంటి అనేక రకాల నేపథ్యంలో మేము దీపావళి సెలబ్రేట్ చేసుకోవట్లేదు. కానీ జగన్ రెడ్డి గారు సెలబ్రేట్ చేసుకున్నారు. అది కూడా బెంగళూరు ప్యాలెస్లో కాకుండా తాడేపల్లి ప్యాలెస్లో సెలబ్రేట్ చేసుకొని ఉండి ఉంటే బాగుంటుండే అన్న కొసమెరుగు కామెంట్ వినిపిస్తూ ఉంది. జగన్ రెడ్డి గారు గడిచిన ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు కూడా దీపావళి సెలబ్రేట్ చేసుకున్న సందర్భం లేదు. మరి ఇప్పుడు ఈ రోజున మరి ఏ వ్యూహంతో ఈ విధంగా వెలుగులోకి చక్కర్లు కొట్టిస్తున్నారో ఆ న్యూస్ని మనకు అర్థం కాని విషయం. వీటన్నిటి కారణాలను మనం పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు మళ్ళీ ఏదో ఒక వ్యూహం వేయబోతున్నారు, కూటమిలో చిచ్చు పెట్టే ప్రయత్నం చేయబోతున్నారు. మరి ఈ విధంగా ఒక యాంగిల్ అయితే కోర్టు వాళ్ళు రేపు ఈ నెల అక్టోబర్ 28వ తారీఖు జగన్ రెడ్డి గారు ఈ బెయిల్ ఉల్లంఘన అతిక్రమించారు కాబట్టి ఆయనకి బెయిల్ రద్దు చేస్తారా అనే అంశం మీద ఎక్కడ ఏం నిర్ణయం తీసుకుంటారా అని వెంటనే తిరిగి వచ్చేసాడు కదా, ఇంకా బెయిల్ రద్దు ఏముంది అనేది ఒక అంశం అయితే, రెండోది నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడు విదేశాలకి వెళ్లకుండా తగిన చర్యలు తీసుకోవాలా ఈ ఘటనని బేస్ చేసుకొని అని సిబిఐ వాళ్ళు వాదించిన నేపథ్యంలో కోర్టు వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే లిక్కర్ స్కామ్ విషయం ఒకటి మనకి వెలుగులోకి వచ్చిన విషయం, స్పీడ్గా దర్యాప్తు జరుగుతున్న సందర్భం ఒకటైతే, ఇంకొక అంశం వెంటనే వెనక్కి రావడానికి గల కారణం మనం పరిశీలించినట్టయితే కల్తీ మద్యం స్కామ్ పెద్ద ఎత్తున కూటమిని దుష్ప్రచారం చేయాలా, బ్లేమ్ చేయాలన్న ఆడిన వింత నాటకంలో భాగంగా అది కూడా బెడిసి కొట్టింది. అందులో ఉన్న అక్యూజ్డ్ అంతా కూడా ఈ జోగి రమేష్ ఆడించిన నాటకం ఆట అని చెప్పి వెలుగులోకి వచ్చింది. జోగి రమేష్ మొదట్లో నాకు తెలియదు అన్నాడు, తర్వాత వాళ్ళిద్దరూ ఉన్న ఫోటోలు వీడియో కాల్స్, అదేవిధంగా వాట్సాప్ చాట్స్, ఫొటోసు అన్నీ వెలుగులోకి తీసుకురావడంతో కేసు జోగి రమేష్ అరెస్టు తప్పదా అన్న విషయం వెలుగులోకి వచ్చింది. మరి జగన్ రెడ్డి గారు హుటాహుటిన రావటానికి గల కారణాల్లో జోగి రమేష్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో ఏం పాడో ఈ కల్తీ లిక్కర్లో, మళ్ళీ అది వచ్చి ఈయన మెడకి ఏం చుట్టుకుంటుందో పాడో, స్క్రిప్ట్ ఇచ్చింది వీళ్ళే కదా అన్న భయంతో జోగి రమేష్కి నాకు సంబంధం లేదన్న అంటాడా, లేదా జోగి రమేష్ని ఏ విధంగా ఈ కల్తీ మద్యం స్కామ్లో ప్రొటెక్ట్ చేస్తాడు, మరి ఇది ఏ విధమైన టర్న్ తీసుకుంటుందో ఏమో అని చెప్పి ఆయన హుటాహుటిన వెనక్కి లండన్ నుంచి రావటానికి, అర్ధంతరంగా రావటానికి, 11 రోజులకే పర్యటన ముగించుకొని రావటానికి కారణాలు ఇన్ని విధాలుగా మనం విశ్లేషణ చేయవచ్చు. ఏదేమైనా జగన్ రెడ్డి గారు నెక్స్ట్ ఏం స్టెప్ వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకుంటారు అనే దానికంటే కూడా పార్టీని ఏ విధంగా నిలబెట్టుకుంటారు, ఈ జోగి రమేష్ లాంటి వ్యక్తుల్ని, నేరారోపణలు ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని ఏ విధంగా ఆయన సమర్థిస్తారు, ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తారు, పార్టీని ఎలా నిలబెట్టుకుంటారు, రాబోయే రోజుల్లో ఏ విధమైన యాక్షన్ తీసుకోబోతున్నారు, వ్యూహం ఎలా ఉండబోతుంది అన్న విషయాలు మనం వెయిట్ చేద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.